స్టార్ క్యాంపెయినర్ల గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. గోరంట్ల మాధవ్, కొడాలి నాని ఇలాంటి వారు వైకాపా పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి రాబో ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్లు అయితే, షర్మిలమ్మ, తులసిరెడ్డి, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, శైలజనాథ్ ఇలాంటి వాళ్ళము కాంగ్రెస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్లు. అది మా పార్టీకి వైకాపా పార్టీకి ఉన్నటువంటి తేడా, ఒరిజినల్ కాంగ్రెస్కు నకిలీ కాంగ్రెస్కు ఉన్న తేడా. జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉందంటే మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు లాక్కున్నట్లుంది, చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ దొంగిలించినట్లుంది. ఇచ్చింది గోరంతా, ప్రజల నుండి లాక్కున్నది కొండంత. అమ్మ ఒడి నాన్న బుడ్డికి చాలడంలే. బాదుడు, పెంచుడు, దంచుడు కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. అన్ని వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. పెట్రోలు, డీజిల్ రేట్లు దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే వైకాపా పాలనలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి. వృత్తి పన్ను పెరిగింది, చెత్త పన్ను, మద్యం మీద ధరలు, మద్యం ధరలు, ఇసుక ధరలు, సిమెంట్ ధరలు, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పర్యవసానంగా రైతులు రగిలిపోతున్నారు, మహిళలు మండిపోతున్నారు, మందుబాబులు మండిపోతున్నారు, ఉద్యోగులు ఉడికిపోతున్నారు, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు, సర్పంచులు సలసలా కాగిపోతున్నారు, కాంట్రాక్టర్లు కసితో ఉన్నారు. ఇక్కడ సమాజంలోని అన్ని వర్గాల వాళ్ళు వైకాపా బాధితులందరూ పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు. కాబట్టి రాబో ఎన్నికల్లో వైకాపా జగన్ బాధితులందరూ కాంగ్రెస్ పార్టీ ప్రచార సారథులవుతారు. ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం. కనీసం ఈ రోజు నుంచైనా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి బంగారు తల్లి పథకాన్ని పునరుద్ధరించాలని, అమలు అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ వైకాపా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.